మెుంథా తుపాను ప్రభావంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరు, నరసాపురంలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. బలమైన గాలులకు మొగల్తూరు మండలంలోని నక్కవారిపాలెంలో భారీ వృక్షాలు నేలకొరిగాయి. ఓ చింత చెట్టు సమీపంలోని నివాసంపై పడటంతో ఇంటి ప్రహరీ ధ్వంసమైంది. చెట్టు కొమ్మలు గుమ్మానికి అడ్డుగా ఉండటంతో ఇంట్లోనే చిక్కుకుపోయామని బాధిత కుటుంబ సభ్యులు వాపోయారు.
మెుంథా తుఫాను తీరం దాటింది. అయితే తీరం దాటిన తర్వాత కూడా ఈ ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తూ ఉంది. తీర ప్రాంత మండలమైనటువంటి మొగల్తూరు, నరసాపురం మండలాలు ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఉదయం నుంచి కూడా ఈదురు గాలులు బలంగా వీస్తున్నాయి. ప్రస్తుతం మనం మొగల్తూరు మండలం నక్కవారిపాలెంలో ఉన్న గ్రామంలో రాత్రి బలంగా వీసినటువంటి గాలులకు రాత్రి 1 గంట సమయంలో భారీ చింత చెట్టు ఒకటి ఈ సమీపంలోని ఒక ఇంటి మీద అయితే పడిపోయింది. ఈ రాత్రి సమయంలో పడటం, అలాగే నిన్న సాయంత్రం నుంచి కూడా విద్యుత్ సదుపాయం లేకపోవడం, వీళ్ళందరూ కూడా ఇంట్లోనే చిక్కుకుపోయారు. ఈ ఇంట్లో దాదాపు 2 పోర్షన్లు ఉంటాయి. 2 పోర్షన్లను కూడా 2 కుటుంబాలు నివసిస్తున్నాయి. ఇది ప్రస్తుతం ఇది ఆ ఇంటి ప్రహరీ గోడ మీదుగా ఇంటి గుమ్మం వైపుగా పడింది ఈ చెట్టు. దాంతో ఇంట్లోని వారు బయటికి రాలేని పరిస్థితి. ఒకసారి లోపల చిక్కుకుపోయారు వాళ్ళు మనం చూడొచ్చు. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఈ గుమ్మం మీదుగా ఏదైతే ఈ చెట్టు ఉందో ఈ చెట్టు ఇంటి గుమ్మం మీద పడిపోయింది. దాంతో వాళ్ళు లోపల నుంచి బయటకు రాలేని పరిస్థితి మనం చూడొచ్చు. ఈ చింత చెట్టు కొమ్మలు అయితే ఉన్నాయో ఈ గుమ్మానికి అడ్డుగా పడిపోయి దాంతో వాళ్ళు మా రాత్రి నుంచి కూడా ఇంట్లో నుంచి చిక్కుకుపోయారు. కనీసం వాళ్ళకి సహాయక కార్యక్రమాలు కూడా అందే పరిస్థితి లేదు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, రాత్రి నుంచి మీరు ఇక్కడే ఉన్నట్టు తెలుస్తుంది కదా, అసలు ఏంటి, ఏ టైంలో జరిగింది, ఎలా ఉంది పరిస్థితి అమ్మ?
1 గంట టైంలో నేను ఈ చెట్టు పడిపోతుంది. మాకు చాలా భయం వేసిందండి, చాలా భయం వేసిందండి. మాకు చిన్న పిల్లోడు ఉన్నాడండి. నాకైతే మాకు ఏడుపు వచ్చేసిందండి. ఆ పిల్లోడిని తీసుకుని ఎటు వెళ్ళాలో అర్థం అవ్వలేదండి మాకు. మా ఆయన గారు అంటే గోడ దూకేసి బయటకు వచ్చేసారు. నేను నా బిడ్డ ఇరుక్కుపోయాం లోపల.
కరెంట్ ఉందమ్మా? కరెంట్ ఉందా మీకు?
లేదండి.
ఎప్పుడు పోయింది కరెంటు?
కరెంట్ నిన్న మధ్యాహ్నమే తీసేశారు. నిన్న పగటాల నుంచే కరెంట్ లేదండి.
ఇప్పుడు మీకు ఎప్పుడు రాత్రి తెలిసిందా ఇట్లా చెట్టు పడినట్టు తెలిసిందా? శబ్దం వచ్చిందా?
శబ్దం వచ్చింది. అప్పుడే అలర్ట్ అయిపోయామండి, లోపల ఉండిపోయాము, ఇంకా బయటకు రాకుండా. ఇంకా ఈ గది కూడా పడిపోద్దేమో అని భయం వేసిందండి.
అంటే ఇప్పుడు మీరు ఈ పోర్షన్లో ఉంటున్నారు కదా, అటుపక్క ఇంకో పోర్షన్ ఉంటుంది కదా, ఇప్పుడు 2 పోర్షన్లో ఉన్నారు అయితే మనం అక్కడ చూస్తే మొత్తం ప్రహరీ కూడా అంతా ధ్వంసం అయింది.
ఉన్నారండి.
ఇంకేమన్నా డ్యామేజ్ ఉందా ఇక్కడ ఎక్కడన్నా?
ఇవేనండి. ఇంకా నాకు ఇది భయం వేస్తుందండి. ఇది అంటే అది పడినప్పుడు ఇది ఊగిపోయిందండి, మొత్తం ఇల్లు అంతా అదిరిపోయింది. ఇంకా మాకు చాలా భయం వేసింది, ఒకవేళ ఇది ఇల్లు కూడా పడిపోద్దేమో అని. ఇంకా మేము ఎటు రావాలో ఎటు వెళ్ళాలో ఇంకా మాకు తెలియలేదండి దారి. అంటే అందరూ పడుకుని ఉంటారు, ఎవరైనా ఎలగొడతామండి. మేము వెళ్తే బయటికి ఏమైనా లెగ్గొడతానికన్నా ఉంటుంది. మేము అలా చిక్కుపోయామండి లోపల.
ఇప్పుడు మీ గ్రామంలో వాళ్ళు ఎవరైనా మీ పరిస్థితిని అధికారుల దృష్టి తీసుకెళ్లారా?
ఏమని మా ఆయన బయట చెప్పుంటారండి. ఇంకా మా ఆయన ఇంకా బయటికి వెళ్ళి ఇంకా లోపలికి ఇప్పుడు వరకు రాలేదండి. ఆయన రావడానికి కూడా లేదు.
వారి పరిలో ఉన్న పరిస్థితి ఇంటి మీద అయితే మనం చూడొచ్చు. మొత్తం ఇటు అటు బయటికి రాలేని, మనమైతే కొంచెం ప్రయత్నం చేసి లోపలికి వచ్చాం, కానీ వాళ్ళైతే ఆడవాళ్ళు ఇంకా చిన్నపిల్లవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళైతే బయటికి రాలేని పరిస్థితి. ఇటు పక్క పోర్షన్లో కూడా అదే పరిస్థితి. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Mogalthur మండలం.